నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. బాపులపాడు మండలం కృష్ణ మిల్క్ యూనియన్ విజయ డైరీ ప్రాజెక్టు కామధేను వద్ద మృతుని బంధువుల ఆందోళన. తన కుమారుని కావాలనే చంపారంటూ తల్లి గుండెలు బాదుకుంటూ ఆవేదన. కావాలనే యాక్సిడెంట్ జరిగిందంటూ సీసీ ఫుటేజ్ ని దాచివేస్తున్న యాజమాన్యం. మా కుమారుడిని మాకు తిరిగివ్వండి, కావాలంటే మీకు 10 లక్షలు ఇస్తాను అంటూ తల్లి మేనమామ ఆవేదన వ్యక్తం చేస్తున్న వైనం. మృతుని గ్రామం రేపల్లె నుండి వందల సంఖ్యలో ప్రాజెక్టు కామధేనువుకు చేరుకున్న మృతుని బంధువులు, గ్రామస్తులు మృతదేహాన్ని కామదేవుని గేటు దగ్గర ఉంచి కామధేను గేట్లను లాక్ చేసి రాకపోకలు నిలిపివేసి మాకు న్యాయం జరిగేంత వరకు ఇక్కడి నుంచి కదలం అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్న మృతుని బంధువులు.
డిపిఓ అరుణ్ గారు వచ్చి ఈ గ్రామంలో ప్రారంభించడం ఆనందంగా ఉంది. గతంలో భారతదేశంలో 84లో ఇందిరాగాంధీ గారు చనిపోయిన టైంలో ఊరికి ఒక టీవీ కూడా లేని పరిస్థితి. తర్వాత కాలంలో పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి అయినాక, అంతకుముందు గతంలో చాలా సంవత్సరాలు విదేశీ వ్యవహారాల శాఖ మంత్రిగా పనిచేసి, గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవంతో గ్లోబలైజేషన్ని దగ్గర తీసుకొద్దాం ఉద్దేశంతో సరళీకృత ఆర్థిక విధానాలు తీసుకొచ్చి బంగారం తాకట్టులో ఉండి ఈ దేశం తీవ్ర ఒడిదుడుకులో ఉన్న టైంలో ఆయన తీసుకున్న సంస్కరణల వల్ల, మన్మోహన్ సింగ్ అనే ఆయన ఫైనాన్స్ మినిస్టర్గా తీసుకున్న సంస్కరణ వల్ల ఈ దేశం చాలా ఫాస్ట్గా అభివృద్ధి చెందిందన్న మాట మనం అంగీకరించాల్సిన నిజం. అలా 84 నుంచి అలాంటి పరిస్థితులు ఉంటే 140 కోట్ల జనాభా ఉన్న ఈ దేశంలో ఐఫోన్ లాంటిది అమెరికా కనుక్కుంటే ఎక్కువ వాడేది ఇక్కడ. ఈవెన్ ఇన్ఫోసిస్, టీసీఎస్, విప్రో ఈ కంపెనీలు ఎన్ని ఉన్నా, 4-5 ప్రధానమైన IT కంపెనీలు ఉన్నా వీళ్ళెవరో విండోస్ లాంటివి కనుక్కునే రీసెర్చ్ కానీ R&D కానీ చేసే పరిస్థితి ఇవాళ కూడా భారతదేశంలో లేని పరిస్థితి బాధాకరం. ఎంతసేపు వీళ్ళు ప్రాజెక్టులు బిడ్ చేయటము, స్టాఫింగ్ చేస్తున్నారు తప్ప రాబోయే కాలంలో ఫ్యూచర్లో కూడా భారతదేశం నుంచి ఇన్వెన్షన్స్కి R&D కూడా పెడతారని భావిస్తూ, ఈవెన్ అమెరికాలో కూడా 3 ప్రపంచంలో మనం ఎంత ఫాస్ట్గా గ్రో అయ్యామంటే అన్నింటిలో ఎకనామికల్గా కానీ అభివృద్ధిలో కానీ, అలాగే ఈ వేస్ట్ దాన్ని కూడా అదే స్థాయిలో మనం ముందుకెళ్ళాం. మూడో ప్లేస్లో ఉన్నాం ప్రపంచంలో. ఒకటో స్థానంలో చైనా ఉంటే రెండో స్థానంలో 7 మిలియన్ టన్నులు సంవత్సరానికి ఈ వేస్ట్ వచ్చే పరిస్థితి అమెరికాలో. ఇప్పుడు కూడా అమెరికా ప్రభుత్వం ఇంకా కంప్లీట్గా దీనికి పూర్తి స్థాయిలో పరిష్కారం కనుక్కోలేకపోయింది. మనం 140 కోట్ల జనాభా కాబట్టి సెల్ ఫోన్లు అక్కడ 34 కోట్ల మంది ఉంటే మన దగ్గర 140 కోట్లు ఉంటే, వాళ్ళకి 34 కోట్లు 32 కోట్లు సెల్ ఫోన్లు ఉంటే మన దగ్గర 140 కోట్లు 130 కోట్లకి సెల్ ఫోన్ పరిస్థితి. ఈ వేస్ట్ని అమెరికాలో నేను 19 సంవత్సరాలు ఉన్నా మన ఇంట్లో కంప్యూటర్ పని చేయకపోయినా, మన ఏదైనా పని చేయకపోయినా మనం వెళ్ళి ఆ సెంటర్స్ వాళ్ళు ఎక్కడైతే వాళ్ళు పెడతారో ట్రాష్ ఎక్కడ పెడతారో బ్యాగ్లు సెంటర్లో అక్కడికి వెళ్ళి మనం ఇవ్వాల్సిన పరిస్థితి వాలంటీర్గా. కానీ మన ప్రభుత్వం పంచాయతీ సెంటర్లో మోడీ గారు వచ్చిన దగ్గర నుంచి ఈ వేస్ట్ కాన్సెప్ట్ తీసుకుంటాం, స్వచ్ఛ భారత్ కాన్సెప్ట్ తీసుకుంటాం, స్వచ్ఛాంధ్ర తీసుకుంటాం. దీంట్లో పంచాయతీలోనే మీకు స్టాల్ ఓపెన్ చేసినందుకు గౌరవ ప్రధానమంత్రి గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జస్ట్ మీరు ఇంట్లో ఉంచుకుంటే దీనివల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి పిల్లలకు కానీ ప్రెగ్నెంట్ లేడీస్కి కానీ ఇలాంటి వాళ్ళకి. సో అందుకని పాడైపోయిన టీవీని ఇంకా దాని మీద టవల్స్ కప్పు లేదా ఏదైనా క్లాత్ కప్పు ఇంకా ఉంచుకోవద్దు. దయచేసి ఈ వేస్ట్ అంతా డిజిగ్నేటెడ్ ఏరియాలో పంచాయతీ ఆఫీస్లో వాళ్ళు ఎక్కడైతే ఏర్పాటు చేస్తారో అక్కడ ఇవ్వాల్సిందిగా మన గన్నవరం ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి విజ్ఞప్తి చేస్తాం. Thank you.